ఆ తల్లి కడుపును పుట్టి ఆ తల్లినే కాలదన్నిన వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం? భారతదేశంలో పుట్టి ఈ దేశాన్ని, హిందువులను, హిందువులు పూజించే దేవుళ్ళను అవమానించే వాళ్ళ గురించి ఎందుకు చెప్పండి? కర్మ is back అంటారు చూసారు. మనం ఏం చేయలేకపోయినా పైనుంచి చూసే దేవుళ్ళు ఊరికే ఉంటారా? మన సీతమ్మను అవమానించిన వాళ్ళ పాపం ఊరికే పోతుందా? అస్సలు పోదు. వడ్డీతో సహా తిరిగి చేస్తాడు ఆ దేవుడు. స్టార్టింగ్ లో నేమ్ కట్ చేసి స్క్రీన్ షాట్ ఎందుకు పెట్టారంటే అసలు నిన్ను ఎవరు అడిగాడమ్మా అని అంటారు, అందుకే అలా పెట్టాను.
మళ్ళీ
దానికి కూడా ఏమో నేమ్ కట్ చేసావు కదా, కామెంట్ నువ్వే పెట్టుకున్నావేమో అని అంటే నేనేం చేయలేను ఇంకా. సర్లేండి, ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే కజ్జికాయలు ఎలా చేసావో రెసిపీ పెట్టక అన్నారు కదా, అందుకే చూపించేస్తున్నాను. చాలా సింపుల్. ఒక చిన్న టిప్ పాటిస్తే చాలు, గుల్ల గుల్లగా భలే పొంగుతాయి. 2 కప్స్ మైదా పిండిలో వేడి వేడి నెయ్యిని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని వాటర్ కూడా వేసి ముద్దగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
అది
నానేలోపు కొబ్బరి, శనగలు, బెల్లము, యాలకుల్ని బాగా మిక్సీ పట్టుకోండి.
తర్వాత
పిండిని ఒక చిన్న సైజ్ బాల్ లాగా తీసుకుని చపాతీకి రుద్దుకున్నట్టు కాకుండా మరీ పలచగా రుద్దుకోవాలి. ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉండాలి అంటే మైదా పిండిలో కొన్ని వాటర్ వేసి అది అప్లై చేయండి, అస్సలు విడిపోవు. ఫ్రై చేసుకుంటే యమ్మీ యమ్మీ కజ్జికాయలు రెడీ. ఒక చిన్న లైక్ ఇచ్చారు.